ఆదికాండం మొదలుకొని ప్రకటన వరకు నలభై మంది భక్తులు రాశారు. ఈ నలభై మంది భక్తులు కూడా ఇందులో ప్రవక్తలు ఉన్నారు, చిన్న ప్రవక్తలు ఉన్నారు, పెద్ద ప్రవక్తలు ఉన్నారు, బోధకులు ఉన్నారు, శిష్యులు ఉన్నారు. వీరందరూ పరిశుద్ధాత్మ ద్వారా రాశారు తప్ప మనుషుని యొక్క ఉద్దేశంలో నుంచి రాసింది కాదు, మనుషుని యొక్క ఆలోచనలో నుంచి రాసింది కాదు. వీరంతా దేవుని ఆత్మ చేత ఎఫెక్ట్ తీసేందులో ఏకో వీరంతా దేవుని ఆత్మ చేత నింపబడిన వారై, దేవుని మనస్సు ఎరిగిన వారై, దేవుని యొక్క ఉద్దేశాన్ని ప్రజలకు తెలియపరిచేటువంటి వారుగా పరిశుద్ధ గ్రంథాన్ని రాస్తున్నారు. అయితే వినండి, నలభై తొమ్మిదవ సంకీర్తన ఒకటో చరణం నుంచి ఏమని రాస్తున్నాడు అని అంటే, సర్వజనులారా ఆలకించుడి, సామం సామాన్యులేమి, సామంతులేమి, ధనవంతులేమి, ధనికులేమి, లోకములో నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి. దేవుని మనస్సు మీరందరూ ఆలకించండి. సర్వజనులారా, ఈ లోకములో బ్రతుకుతూ ఉన్న ప్రజలారా, మనుషులారా, మీరందరూ ఆలకించండి. ఏం ఆలకించాలి? దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, ఆలకించండి. దేవుని మాటకు మీరు చెవి యొగ్గండి. దేవుడు మీకు ఏదో చెప్పాలనుకుంటున్నాడు, ఆయన చెప్పిన మాటకు మీరు వినండి. వింటే మీకు మేలు కలుగుతుంది, వింటే మీ జీవితాలు ఆశీర్వాదకరంగా మారుతాయి, వింటే నరకం నుంచి మీరు తప్పించబడతారు, వింటే పరలోక రాజ్య వారసులవుతారు, వింటే మీ జీవితాలు బాగుపడతాయి, వింటే మీరు ప్రమాదం నుంచి తప్పించబడతారు. సర్వజనులారా ఆలకించండి. ఎవరు ఆలకించాలి? ధనవంతులు ఆలకించండి, సామంతులు ఆలకించండి, దరిద్రులారా ఆలకించండి, ద ధనికులారా ఆలకించండి, మీరందరూ ఆలకించండి. సృష్టికర్త అయిన దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నిన్ను నన్ను సృష్టించిన వాడు నీతో మాట్లాడుతున్నాడు. భూమి ఆకాశాలను సృష్టించిన దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆలకించండి. ఏం చెప్తావయ్యా అంటే యెషయా గ్రంథములో ఒకటో అధ్యాయం రెండో వచనం చూడండి. యెషయా గ్రంథం ఒకటి రెండు మనం చూస్తే అక్కడ ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం ప్రియులరా. దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు ప్రజలతో.
మాట్లాడుచున్నాడు.
యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు.
ఆకాశమా, ఆలకించు, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారిగా వారు నా మీద తిరుగుబడుచున్నారు.
ఓ నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి వారు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారు. ఇదిగో ఆలకించు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు. నేను పిల్లలను పెంచి పెద్దవాళ్ళుగా చేశాను, వారు నా మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఆలకించండి.
దేవుడు మాట్లాడుతున్నాడు, ఆలకించండి. దేవుని మాట వినకుండగా, దేవునికి లోబడకుండగా ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు జీవిస్తున్నారు. అందుకనే ఆకాశమా ఆలకిస్తున్నావా, భూమి ఆలకిస్తున్నావా? చెప్పు ప్రభా, ఏం చేయమంటావు? సునామీ పంపించమంటావా? భూకంపం పంపించమంటావా? ఆకాశం నుంచి వడగండ్లు పంపించమంటావా? ఎడతెరుపు లేని తుఫాను పంపించమంటావా? ఎవరంటున్నారు? జవాబు ఎవరిస్తున్నారు? ఆకాశం ఇస్తుంది జవాబు, భూమి జవాబిస్తుంది, ప్రకృతి జవాబునిస్తుంది. తన బాధను తనకు చెప్పుకుంటున్నాడు. ఆకాశమా, భూమి, సముద్రమా ఆలకించండి, నా పిల్లలు నా మీద తిరుగుబాటు చేస్తున్నారు, నా పిల్లలు నా మాట వినటం లేదు, నా పిల్లలు నాకు చెందవలసిన మహిమను నాకు ఇవ్వటం లేదు, నన్ను ఆరాధించవలసిన వారు నన్ను ఆరాధించట్లేదు, నాకు లోబడివలసిన వారు నాకు లోబడటం లేదు, ఎవడు ఇష్టం వచ్చినట్టుగా వాడు తిరుగుతున్నాడు. ఆకాశమా ఆలకించవా? ప్రియా దేవుని బిడ్డలారా గమనించండి, ఎన్నిసార్లు గద్దించిన లోబడిన వాడికి చెప్పాలి, హఠాత్తుగా మరణం వస్తుందట. లోబడండి దేవుని మాటకి, లోబడండి. దేవుడు చెబుతున్నాడు, మీకేదో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన వాళ్ళరా, ఇంకేమని చెప్తున్నాడు తెలుసా? ఆలకించండి, ఆలకించండి అంటూ ప్రియులారా మీకా గ్రంథం ఒకటో అధ్యాయము రెండవ వచనం మనం చూడగలిగితే, మీకా ఒకటి రెండు మనం చూడగలిగితే అక్కడ కూడా ప్రియులరా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ చదవాలి త్వరగా. మీకా గ్రంథము ఒకటో అధ్యాయము రెండవ వచనము.
సకల జనులారా ఆలకించుడి, భూమి నీవు నీలోనున్న సమస్తమును
సకల జనులారా ఆలకించండి, భూమి నీవు నీలో ఉన్న సమస్తమును చెవియొగ్గి వినుడి, ప్రభువగు యెహోవా ఓ మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు.
చెవియొగ్గి వినుడి. ప్రభువగు యెహోవా మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు. పరిశుద్ధ ఆలయములో నుండి
పరిశుద్ధాలయములో నుండి ప్రభువు మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు.
ప్రభువు మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు.
చాలు ప్రియులరా, ఆలకించండి, ఆకాశం ఆలకించు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు దేవుని వాక్కు నీ దాకా వచ్చింది, దేవుని మాటలు నీ దాకా వచ్చాయి. ఆయన మనస్సు నీతో మాట్లాడుతూ ఉంది, ఆయన హృదయంలో ఉన్న మాటలు నీకు చెబుతూ ఉన్నాడు. ఎంతోమంది ప్రవక్తలను పంపించాడు, ఎంతోమంది బోధకులను పంపించి దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటే, దేవుని వాక్యాన్ని చెబుతూ ఉంటే ప్రియులారా గమనించండి, ఆయన దూతలుగా వచ్చిన సేవకులను మీరు చంపేస్తున్నారు. మీరు చేసేది తప్పు అని చెబుతుంటే వారిని మీరు చంపేస్తున్నారు. ఎంతోమంది ప్రవక్తలు వచ్చారు ఈ భూమి మీదకి, ఎంతోమంది దైవజనులు పంపించాడు దేవుడు. తన దూతలుగా నా మాటను వీరికి చెప్పండి అని చెప్పి దేవుని సేవకులుగా ప్రియులారా ఈ లోకానికి పంపిస్తే ఏం చేశారు ఈ ప్రజలు? ఏం చేశారు ప్రజలు అంటే చంపేస్తున్నారు. నువ్వు చేసేది తప్పయ్యా, నీ వైఖరి మార్చుకో, నీ బ్రతుకు మార్చుకో, నీ తలంపులు మార్చుకో, నీ నడవడిక మార్చుకుంటే వాళ్ళని మీరు చంపేస్తున్నారయ్యా.
వింటున్నారా నా ప్రియమైన వాళ్ళరా? పాత నిబంధన కాలంలో భక్తులను చంపేశారండి, ప్రవక్తలను చంపేశారండి. కొత్త నిబంధన కాలంలో కూడా సేవకులను చంపేశారండి. ఏమండి, తప్పు అని తప్పును ఖండిస్తున్నటువంటి ప్రియులరా, ఏమండి ఆ యోహాను ఏం చేశారు? చంపేశారు. ఆలకించండి అయ్యా, దేవుడు మాట్లాడుతున్నాడు. ఓ హేరోదు రాజా, హేరోదు రాజా నువ్వు చేసేది తప్పు అని చెప్తే ఏమండి ఖండించినందుకు ఏమండి హేరోదు రాజు ప్రియులారా ఏం చేశాడు? యోహాను తల తీసేశాడు. నా ప్రియమైన వాళ్ళారా గమనించండి, దేవుని దూతగా వచ్చిన సేవకుడు దేవుని మాట చెబుతున్నాడు. ఆలకించండి, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, ఆలకించండి, ఆయన మీకు ఏదో చెబుతూ ఉన్నాడు. మీ మన మనసు మార్చుకోండి, మీ బ్రతుకు మార్చుకోండి, మీ యొక్క నడవడిక మార్చుకోండి, మీ మార్గాన్ని తప్పుదారులో పెట్టుకుంటున్నారు, తప్పుడు మార్గాల గుండా వెళుతున్నారు. ఆలకించండి అయ్యా దేవుని మాట. దేవునికి చెందవలసిన మహిమ దేవునికి ఇవ్వకుండా మీరు ప్రకృతిని ఆరాధించేవారిగా, లోకాన్ని ఆరాధించేవారిగా, మనుషులను ఆరాధించేవారిగా దేవునికి విరోధమైన పనులు చేస్తున్నారు. ఆలకించండి, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుని ఉగ్రత మీ మీదకి దిగి వస్తూ ఉందని ప్రకటన చేస్తూ ఉంటే ప్రజలను, సేవకులను, ఏమండి ఆయన దూతగా వచ్చిన వారిని హతమార్చేస్తున్నారు. ప్రవీణ్ పగడాల ప్రియులరా, ఏమండి ఎంత చక్కని సువార్త ప్రకటిస్తూ ఉంటే ఏమండి మీరు చేసేది తప్పు అని చెబుతూ ఉన్నందుకు ప్రవీణ్ పగడాల నడి రోడ్డు మీద చంపేశారే. వింటున్నారా? ఆ ఆ మరణ వార్త అవకుండగానే, అది ఇంకా చల్లారకుండగానే ప్రియులరా, అమెరికా దేశంలో ప్రియులరా మరొక దైవజనుడిని ఏమండి కాల్చి చంపేశారే. పురుషులు పురుషులు పాపం చేస్తూ ఉన్నారు, ఇదిగో ఇది తప్పు, దేవుడి వాక్యానికి మీరు విరుద్ధంగా చేస్తున్నారు, మీరు స్టాండర్డ్ జనరల్గా మీరు మారుతున్నారు, ఇది తప్పు అయ్యా అని బోధిస్తున్నప్పుడు ఖండించినందుకు ప్రియులరా, ఏమండి వినండి ప్రియులరా, పురుషుడు స్త్రీగా మార్చుకు మార్చబడకూడదు, మారకూడదు, అది వాక్య విరుద్ధం అని ప్రకటిస్తున్నప్పుడు ఏమండి బహిరంగ సభలోని గణతో కాల్చి చంపేశారే నిన్న కాక మొన్నే. సేవకులను చంపేస్తున్నారు. నా ప్రియమైన వాళ్ళారా గమనించండి, దేవుని వాక్యాన్ని బోధించేటువంటి బోధకులను చంపేస్తున్నారు. ఆలకించు ఆకాశమా, ఆలకించు, నేను నా దూతలను పంపించాను, వారి మాట వినటం లేదు ఈ రోజున ప్రజలు. సేవకుడు చెబుతున్నాడు, అయ్యా మారండి, బ్రతుకులు మార్చుకోండి, జీవితాలు మార్చుకోండి అని. ప్రియులరా ఏమండి ఉదయకాలపు వేకువ ఆరాధన పెట్టి వాక్యం చెబుతూ ఉంటే ఏమండి వినండి, శనివారం మాటలు యూత్ మీటింగ్ పెట్టి వాక్యం వినండి రా, నేర్చుకోండి, బలపడండి అంటే ఏమండి వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. శుక్రవారం ప్రార్థనకు రాము, ఆదివారం ఆరాధనకు రాము, ఏమండి ప్రత్యేకమైన ప్రార్థనలకు రాము, స్త్రీల కూడికకు రాము, ఏమండి వినండి యూత్ మీటింగ్లకి రాము. ఏం ఆలకించుతున్నారు మీరు? లోకంలో ఎంత బిజీ అయిపోతున్నారు మీరు. ఎందుకోసమో తెలుసా? అరే పోనీ బిజీగా ఉన్నాడు, వర్క్లో ఉన్నాడు అంటే అనుకోవచ్చు. ఖాళీగా ఇంటికాడ కూర్చుని కూడా నువ్వు దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు అంటే నువ్వు దేవుని మాట ఎంత గౌరవిస్తున్నావో ఆలోచన చేయండి. అందుకనే ప్రభు అంటున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు. ఇంకేమన్నాడు తెలుసు? యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయము చూడండి ప్రియులరా, ఐదవ వచనాన్ని మనం చూడగలిగితే ఇక్కడ కూడా దేవునికి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడట. ఏమండి, యెషయా గ్రంథము నలభై రెండు ఐదు చూస్తే ఇక్కడ ఒక మంచి మాట, ఈ మాట చెప్పుకొని ముగించుకుందాం. చదువుదామా? దేవుడు మాట్లాడుతున్నాడు, నీతో అనేక రకాలుగా మాట్లాడుతున్నాడు. ఏమండి, మాట్లాడుతున్నటువంటి సేవకులను చంపేశారు మీరు. స్టెఫను మాట్లాడుతున్న స్టెఫను చంపేశారు రాళ్ళు కొట్టి. ఏమండి వినండి ప్రియులరా, పౌలు మాట్లాడితే పౌలుని చంపేశారు, పేతురు మాట్లాడితే పేతురుని చంపేశారు, శిష్యులందరినీ కూడా ఏమండి హతసాక్షులుగా మారిపోయారు. అంతేకాదు ప్రియులరా, ఎంతోమంది సేవకులు ఏమండి, ఎంతోమంది బోధకులను ఏమండి ఈ ప్రజలే ఏం చేశారో తెలుసా? చంపేశారు. చదువుదాం, చదవాలి. నలభై రెండవ అధ్యాయము.
ఆకాశమును సృజించి
ఆకాశములను సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును ఆ పరచి దాని మీదనున్న జనములకు ప్రాణమును దానిలోని దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, గుడ్డివారి కన్నులు తెరవబడును.
వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరచి దాని మీదనున్న జనములకు ప్రాణమును దానిలో దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా ఇలాగు సెలవు, గుడ్డివారి కనులు తెరవబడును,
ఏమండి, ఆ బంధింపబడిన వారి కట్లను తెంపవలెను.
బంధింపబడును.
దేవుడు మాట్లాడుతున్నాడు. భూమి ఆకాశమును సూర్యచంద్ర నక్షత్రాలను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకెంతకాలం నువ్వు గుడ్డితనంలో ఉంటావు? యేసు నామములో నీ గుడ్డితనము తొలగిపోవునుగాక, నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడునుగాక. తెరిచి చూడు దేవుని వాక్యాన్ని. ఇంకా గుడ్డితనంలోనే ఉంటావా? ఇంకా కుంటితనంలోనే ఉంటావా? ఆధ్యాత్మికమైనటువంటి ఏమండి నిర్జీవమైన స్థితిలో బ్రతుకుతావా? లేక ఆధ్యాత్మికంగా బలపడి ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తావో? నిర్ణయం నువ్వే తీసుకో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సర్వజనులారా ఆలకించండి. సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవి యొగ్గండి. దేవుడు నీతో మాట్లాడుతున్న ఉపదేశము నీ దగ్గరికి వచ్చింది. ఏది మార్చుకోవాలో అది మార్చుకో, ఎలా నడవాలో అలాగ నడు. దేవునికి నమ్మకమైన వారిగా జీవించండి. చాలా విషయాల కింద విషయాలు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. దేవునికి లోబడదాం, దేవుని మాట విందాం, దేవుని ఉపదేశానికి మన తల వంచుదాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రండి, తలలు వంచి కళ్ళు మూసుకుందాం.